నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకునే అంశం ఏంటంటే, తాడేపల్లి గోడలు బద్దలు కొడుతున్న లిక్కర్ స్కామ్. తాడేపల్లి గోడలు బద్దలు కొడుతున్న లిక్కర్ స్కామ్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ బేవరేజ్ కార్పొరేషన్ ఎండీ అయినటువంటి వాసుదేవరెడ్డి ఇంటిని నిన్న ఆంధ్రప్రదేశ్ సిఐడి అధికారులు హైదరాబాద్లో నానక్రామ్గూడలో ఉన్నటువంటి వాసుదేవరెడ్డి ఇంటిని పూర్తిగా సోదా చేసి కొన్ని పత్రాలని, హార్డ్ డిస్క్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. రీసెంట్గా ఎలక్షన్కు ముందు ఎలక్షన్ కోడ్లో వాసుదేవరెడ్డిని ఆ పదవి నుంచి ఎలక్షన్ కమిషన్ తొలగించడం జరిగింది. కానీ తిరిగి మేమే అధికారం పొందుతామనే ఉద్దేశంతో ప్రశాంతంగా ఉండి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆఫీస్కి వెళ్ళి కొన్ని పత్రాలని, హార్డ్ డిస్కుల్ని తీసుకొని దొంగతనంగా తీసుకొని తరలించడం జరిగింది. అవి ఆ పక్కనున్న వాళ్ళు, ఊళ్ళో జనాలు చూసి సిఐడి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ వెంటనే సిఐడి వాళ్ళు వాసుదేవరెడ్డి మీద కేసు పెట్టి పోలీసు బృందం హైదరాబాదు వెళ్ళి నానక్రామ్గూడలోని వాసుదేవరెడ్డి ఇంటిలో సోదాలు నిర్వహించడం జరిగింది. ఈ సోదాలలో అనేక పత్రాలు, హార్డ్ డిస్కులు అవన్నీ దొరికింటే అవి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్ యొక్క కథా కమిషన్ ఏంటంటే, 2019 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం కోసం ప్రచారంలో భాగంగా నేనొస్తే పూర్తిగా మద్య నిషేధం చేస్తాను, దశలవారీగా మద్య నిషేధం చేస్తానని ప్రజలకు హామీ ఇవ్వటం జరిగింది. 2019లో ఎలక్షన్లో గెలుపొంది ముఖ్యమంత్రి అయిన తర్వాత అతను ఈ మద్యపాన నిషేధం అనేది మర్చిపోయి ఈ మద్యపాన నిషేధాన్ని కాస్త మద్యం వ్యాపారంగా మార్చుకోవడం జరిగింది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లో ఏదైనా ఒక మాట చెప్పాడంటే పూర్తిగా అతని ప్రవర్తన దానికి ఆపోజిట్గా ఉంటుందని చెప్పాను. కాబట్టి ఈ మద్య నిషేధం కాస్త వదిలేసి మద్యం వ్యాపారంగా మార్చుకొని, అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిస్టిలరీస్ కంపెనీలన్నీ, అంటే మందులు తయారు చేసే కంపెనీలన్నింటినీ కూడా ఎప్పుడైతే సమైక్య ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడిపోయిందో అప్పుడు కొత్తగా డిస్టిలరీస్ కంపెనీలను ఆహ్వానించడం జరిగింది. అంతకుముందు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ ఆ బిజినెస్లో ఉన్న వాళ్ళు కొత్తగా మందు తయారు చేసే కంపెనీలను ఏర్పరచుకోవడం జరిగింది. ఇవన్నీ జరిగి ఈ దీంట్లో ఏంటంటే మందులను తయారు చేసి ప్రభుత్వానికి అమ్ముతారు. ప్రభుత్వం దాన్ని షాపుల ద్వారా ప్రజలకి అందిస్తుంది. ఇది ఈ యొక్క వ్యాపారం పద్ధతి. అంటే అంతకుముందు షాపులు అనేవాళ్ళు ప్రైవేటు వాళ్ళకే వేలంపాట మీద ఇచ్చేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మద్య వ్యాపారం నేను తప్పితే ఇంకెవరూ చేయడానికి లేదు, పూర్తిగా మద్యం బిజినెస్ నేనే చేయాలనే ఉద్దేశంతో ఒక వాసుదేవరెడ్డి అనే ఐఆర్టీఎస్ అధికారిని ఒక అతన్ని ఏపీ బేవరేజ్ కంపెనీకి ఎండీగా చేసి, ఈ వాసుదేవరెడ్డి అనే అతను ఐఆర్టీఎస్ సివిల్ సర్వీసెస్ అధికారి, ఇతను తెలంగాణ కేడర్కు చెందినటువంటి వ్యక్తి. కేసీఆర్తో ప్రత్యేకంగా మాట్లాడి అతన్ని ఆంధ్రప్రదేశ్కు రప్పించుకోవడం జరిగింది. రప్పించుకొని ఆంధ్రప్రదేశ్ బేవరేజ్ కార్పొరేషన్ ఎండీగా నియమించడం జరిగింది. ఎందుకంటే అతను పొరపాటున సివిల్ సర్వీస్కి వెళ్ళాడు కాబట్టి ఆల్రెడీ లిక్కర్ బిజినెస్లో అతను బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు కొత్త కొత్త ఐడియాలు ఇచ్చి ఈ లిక్కర్ బిజినెస్ని మనం ఏ విధంగా చేయవచ్చు, ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా మనం మార్కెట్గా తీసుకుని ఎలా చేయవచ్చు అని రకరకాల సలహాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకు సలహాలు ఇచ్చాడు, వాసుదేవరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు సలహాలు ఇచ్చారో తెలియదు, కానీ వాళ్ళిద్దరూ కలిసి భారీ ఎత్తున ఒక భారీ కుంభకోణానికి తెరదీశారు. అదే ఎలా అంటే ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్నటువంటి బ్రాందీ షాపులన్నింటినీ రద్దు చేసి బ్రాందీ షాపులన్నీ ప్రభుత్వమే నిర్వహిస్తుంది అనే ఉద్దేశంతో ఇంతకు ముందున్న షాపుల కంటే నేను షాపులను తగ్గిస్తున్నాను, అంటే మద్యపాన నిషేధంలో ఇది మొదటి భాగము అని చెప్పుకొని షాపులను తగ్గించి ఆ షాపులన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకుంటూ అక్కడ వైసీపీ కార్యకర్తల్ని సూపర్వైజర్గాను సేల్స్ బాయ్లుగాను నియమించుకొని ఈ మద్య వ్యాపారానికి అంకురార్పణ చేయడం జరిగింది. ఇది కొంతన్నా బాగుంది. అలా కాకుండా మద్యం తయారీ కూడా నేనే చేయాలి, ఇంకెవరు చేయకూడదు, రే మీ కంపెనీలని నాకు అప్పచెప్పండి అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి ఆల్రెడీ నడుస్తున్నటువంటి మద్యం తయారీ కంపెనీలన్నింటినీ స్వాధీనం చేసుకొని లైసెన్స్ అలానే ఉంటుంది, అది వాళ్ళకే ఆ పేరు ఉంటుంది, కానీ అక్కడ తయారయ్యే బాటిళ్ళన్నింటిలో కూడా అన్నీ నేనే తయారు చేసుకుంటాను, ఇది మీరంతా నాకు ఇచ్చినందుకు మీకు ఒక బాటిల్కి ఇంతని చెప్పి అవన్నింటినీ స్వాధీనం చేసుకుని రకరకాల లిక్కర్లు తయారు చేయడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి మంచి నాణ్యమైన బ్రాండ్లన్నీ తీసివేసి ఏవో రకరకాల వెరైటీ పేర్లను పెట్టి కొత్త బ్రాండ్లు పెట్టి ఆ కొత్త బ్రాండ్ల ద్వారా తామే తయారు చేసినటువంటి లిక్కర్ని తామే ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రభుత్వ షాపుల ద్వారా ప్రజలకు అందించడం జరిగింది. ఇది ఒక ఎత్తు. సరే, బాగానే ఉంది. అంతకుముందు ఉన్న లిక్కర్ రేట్ల కంటే కూడా దాదాపు 2-3 అంతల రేట్లు పెంచడం జరిగింది. ఎందుకు లిక్కర్ రేట్లు పెంచారా అని అడిగితే, అవును లిక్కర్ రేట్లు పెంచినప్పుడు తాగేవాళ్ళు తగ్గుతారు, ఇది మద్యపాన నిషేధంలో ఒక భాగము. మొదటి భాగం మద్యపాన నిషేధంలో మొదటి స్టెప్ షాపుల సంఖ్య తగ్గించడం జరిగింది. మద్యపాన నిషేధంలో రెండో స్టెప్పు మద్యపాన రేట్లు పెంచడం జరిగింది.
వెరైటీ బిజినెస్ మ్యాన్. అసలు ప్రపంచంలో ఇటువంటి బిజినెస్ పర్సన్ అనేది మనం చూడబోము కూడా. ఆ విధంగా ఏర్పాటు చేసుకుని ఈ మద్యం తయారీ కంపెనీలలో రకరకాల బ్రాండ్ను తయారు చేస్తూ నోటికి ఏదొస్తే ఆ బ్రాండ్ పేరు తగిలిచ్చి అది నామకే వస్తే వాళ్ళే దాని యొక్క మిక్సింగ్ కూడా వాళ్ళే చేసి క్వాలిటీ లేకుండా పర్సంటేజ్ యొక్క నియమ నిబంధనలు పాటించకుండా ఏదంటే తయారు చేసి జనాల మీదకి వదలడం జరిగింది. అంటే బ్రాండ్ల కంటే కూడా 200 రూపాయల రేటు, 100 రూపాయల రేటు, 300 రేటు, ఈ రేట్లే మార్కెట్లో ఎక్కువగా చలానమ్ముతున్నాయి. ఈ సాధారణ ప్రజలు, ఉపాధి కార్మికులు వీళ్ళందరూ కూడా ఆ బ్రాండ్లను 200 రూపాయల బ్రాండ్లు ఈ విధంగా తాగుతూ తాగుతూ క్రమేణా వాళ్ళ యొక్క లివరు, కిడ్నీస్ చెడిపోయి హాస్పిటల్ పాలవటం కూడా జరుగుతుంది. ఎందుకంటే షాపులు నువ్వే పెట్టుకున్నావు, నువ్వే తయారు చేస్తున్నావు, రేటు ఎక్కువ పెట్టి అమ్ముతున్నావు, కానీ క్వాలిటీ మద్యం ఇవ్వచ్చు కదా. ఇన్ని చేస్తున్నప్పుడు క్వాలిటీ మద్యం ఇచ్చినప్పుడు జనాలు ప్రాణాలైనా నిలబడతాయి కదా. కానీ ఇవన్నీ చేస్తూ కూడా, ఎందుకంటే క్వాలిటీ మద్యం తయారు చేసినట్లయితే ఆయనకు వచ్చే ఆదాయం తగ్గుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 200 రూపాయలు అమ్మే మద్యము గవర్నమెంట్కి 100 రూపాయలకు అమ్ముతారు అనుకోండి. గవర్నమెంట్కి 100 రూపాయలకు అమ్మి ట్యాక్సులన్నీ కలిపి 200లకి వెళ్ళి అమ్ముతారు. ఆ 100 రూపాయలు మద్యం తయారీ మద్యము 100 రూపాయలకు అమ్ముతారు, కానీ దాన్ని తయారు చేయడానికి 10 రూపాయలు 15 రూపాయలు పడుతుంది. క్వాలిటీ నిబంధనలు అన్నీ కానీ పాటించినట్లయితే దాదాపు 50-60 రూపాయలు తయారీ ఖర్చు అవుతుంది. అంటే ఇంకా 20-30 రూపాయలు వచ్చి ఆదాయం తగ్గుతుంది కదా, అది కూడా ఎందుకు పోవాలి, జనాలు ఎట్టపోతే నాకు ఎందుకనే ఉద్దేశంతో ఏదో నోటికొచ్చిన పిచ్చి మందులు రకరకాల లిక్విడ్లని కలిపి దాన్ని జనాల మీదకి వదలడం జరిగింది. జనాలు తాగి తాగి బాగా మత్తులో ఊగి, ఎందుకంటే అవి తాగితే వెంటనే రిఫ్లెక్ట్ అవ్వవు. దాదాపు 2-3 సంవత్సరాలు తాగిన తర్వాత కానీ దాని యొక్క మన శరీరంలో మార్పులు చెంది ఆ లివర్ కిడ్నీ ఎఫెక్ట్ అనేది బయటపడుతుంది. కాబట్టి ఇటువంటి ఈ రకమైన చర్యలు చేసి కొన్ని కోట్ల లక్ష కోట్ల స్కామ్ చేయడం జరిగింది. అంటే ఇది అంతా ఒక ఎత్తు. ఈ లిక్కర్ అమ్మే దాంట్లో కూడా డిజిటలైజేషన్ పద్ధతి లేదు. అంతకుముందు లిక్కర్ షాప్కి వెళ్ళినప్పుడు ముందు కొనుక్కున్నప్పుడు ఫోన్పేను పేటిఎం ద్వారాను అమౌంట్ చెల్లించాము. ఇప్పుడు డిజిటల్ లావాదేవీలను పూర్తిగా రద్దు చేసి నగదు లావాదేవీలు మాత్రమే చేయటం జరిగింది. ఈ నగదు లావాదేవీలు మళ్ళీ ఇక్కడ కూడా ఆదాయం ఎట్లా అంటే మొత్తం నగదు ద్వారా అమ్మినప్పుడు ఎంత అమ్మింది ఎంత అమ్మింది వాళ్ళు ఇచ్చిందే సంఖ్య, వాళ్ళు రాసిందే లెక్క. రోజుకు 100 బాటిళ్ళు అమ్మినప్పుడు అందులో 50 బాటిళ్ళు అనేది ప్రభుత్వానికి లెక్క చూపిస్తారు, 50 బాటిళ్ళు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి కంపెనీ లేకపోతుంది.
ఇట్లా ఈ డిజిటల్ లావాదేవీలు లేకపోవటం వల్ల ఎంత అమ్మింది, ఎంత వచ్చింది అని కూడా అలా లెక్కలేదు. కానీ ప్రజలకేమో ప్రభుత్వ మద్యం షాపులు ప్రభుత్వం ద్వారా అమ్మించడం ద్వారా ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుతున్నాము అనే ఉద్దేశానికి ప్రజలకు మభ్యపెట్టి నేనేదో ప్రభుత్వానికి ప్రజలకు మంచి ఘనకార్యాన్ని చేస్తున్నాను, నా వల్ల ప్రభుత్వానికి ప్రజలకు అందరికీ ఉపయోగకరంగా ఉందని చెప్పుకుంటూ దాని చాటున వాసుదేవరెడ్డి సలహాల సహాయాలతో వాసుదేవరెడ్డి ద్వారా కొన్ని లక్ష కోట్ల కుంభకోణం చేయడం జరిగింది. ఇదే దీని పాపాల పుట్ట అనేది క్రమేణంగా పగిలిపోతుంది. రాబో రోజుల్లో ఏమైనా జరగవచ్చు, అరెస్టులు కూడా ఉండవచ్చు. ఎప్పుడైతే ఈ వాసుదేవరెడ్డి దీనికి సంబంధించిన పత్రాలు హార్డ్ డిస్క్లో స్వాధీనం చేసుకొని తీసుకుపోయి దొంగతనంగా కారులో తీసుకెళ్లి హైదరాబాద్ చేర్చారో దాన్ని ఎవరో చూసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు బుక్ చేసి వాసుదేవరెడ్డి ఇంటికి పోయి అవన్నీ పత్రాలన్నీ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ పరిశీలించిన తర్వాత రేపు ప్రభుత్వ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ప్రభుత్వ నిర్ణయం మేరకు అరెస్టులు కూడా దీంట్లో కొనసాగవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో జరిగిన స్కాముల్లో కల్లా అతిపెద్ద స్కామ్ లిక్కర్ స్కామ్. వీలైనంత త్వరగా ఈ స్కామ్ను బయటికి తీసి ఆ స్కామ్లో జరిగినటువంటి ఫ్రాడ్స్ని మొత్తం వెలికి తీసి ప్రభుత్వానికి జరిగిన నష్టాన్ని వాళ్ళ ఆస్తుల స్వాధీనం ద్వారా పూడ్చవలసిందిగా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చి గవర్నమెంట్ ఫామ్ అయిందో, రిజల్ట్స్ వచ్చినాయో ఆ తర్వాత జరిగిన కాలంలో ఒక దాదాపు ఒక 4-5 రోజులు డిజిటల్ పేమెంట్ చేయడం జరిగింది. ఎలక్షన్ జరిగిన తర్వాత ఇప్పుడు దాకా జరిగిన మధ్యలో ఉన్న రోజుల్లో కొన్ని డిజిటల్ పేమెంట్స్ ద్వారా లావాదేవీలు కొనసాగించడం జరిగింది. అంటే వాసుదేవరెడ్డి ఏంటంటే వాసుదేవరెడ్డి ఎండీగా ఉండి నేనే డైరెక్ట్గా లిక్కర్ని, అంటే ఎలక్షన్లో పంచే లిక్కర్కి వైసీపీ నాయకులకు మాత్రమే ఇవ్వాలి, ప్రతిపక్ష నాయకులకు ఎవరికి ఇవ్వకూడదని చెప్పి డైరెక్ట్గా వైసీపీ అభ్యర్థులకు ఎవరికైతే లిక్కర్ కావాలని ఆర్డర్ ఇస్తే డైరెక్ట్గా ఉత్పత్తి చేసే కంపెనీ నుంచి డైరెక్ట్గా వాళ్ళకు చేర్చే విధానంగా అతను అరేంజ్ చేశాడు. దాన్ని ప్రతిపక్ష వాళ్ళు కనుక్కొని వెంటనే ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయడం ద్వారా ఎలక్షన్ కమిషన్ అతన్ని తొలగించి వేరే వాళ్ళని నియమించడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని డిజిటల్ లావాదేవీలు చేయడం జరిగింది. ఈ డిజిటల్ లావాదేవీలు ఎందుకంటే ఈ డిజిటల్ లావాదేవీ అనేది ఈ స్కామ్ను వెలికి తీయటానికి ఒక బెంచ్ మార్కుగా పనికొస్తుంది. అంటే పర్ డే ఒక రోజులో ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రభుత్వ షాపులో ఎంత వ్యాపారం జరిగింది, ఎంతమంది డిజిటల్ పేమెంట్ చేసి ముందు కొనుగోలు చేశారు అనేది ఒక లెక్క వస్తుంది. ఈ వచ్చినటువంటి లెక్క ద్వారా టోటల్గా ఈ యొక్క మద్యం స్కామ్లో ఎంత మోతాదులో అంటే ఎన్ని లక్షల కోట్ల నష్టం జరిగింది ప్రభుత్వానికి అనేది వెలికి తీయొచ్చు. దీన్ని వీలైనంత వరకు వెలికి తీసి ప్రభుత్వంలో జరిగే నష్టాన్ని నివారించాల్సిందిగా అందరూ కోరుతున్నారు. నమస్కారం.